V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ ఆదివారం రోజున అంటే మనకిప్పుడు మే నాలుగవ తారీఖు అనుకుంటా, ఆ, ఆ రోజున మనకు పుష్యమి నక్షత్రం ఆదివారం కలిసి రాబోతోంది కాబట్టి దాన్ని పుష్యార్క యోగం అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాము.
అవునండి.
మరి ప్రత్యేకించి ఇక్కడే అర్థమైపోతుంది మనకు పుష్యమి నక్షత్రము ఆదివారం అనగానే ఆ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా విధానాన్ని ఆచరించాల్సి ఉంటుందేమో అనే ఒక విషయం అర్థమవుతోంది. మరి నిజంగా అది వాస్తవమా? ఎటువంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సప్తాశ్వరథమారుడం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ముఖ్యంగా వైశాఖ మాసం చాలా విశేషమైన మాసం, విష్ణుమూర్తికి ప్రీతిగా ఉండేది. విష్ణుమూర్తి ముఖ్యంగా సూర్యనారాయణ స్వామి మధ్యవర్తిగా ఉంటారని చెప్పి మనకు ఈ పురాణాల్లో తెలుపబడింది. అలానే పద్మ పురాణము, బ్రహ్మాండ పురాణాలు లాంటి పుస్తకాలు మనం తీసుకుంటే, గ్రంథాలు తీసుకుంటే విశేషంగా వైశాఖ పురాణం తెలుపబడింది. అందులోనూ పుష్యార్క యోగము అనేటువంటి చాలా విశేషమైనది. ఇది పుష్యమి నక్షత్రము ఆదివారం కలిసి వస్తే కనుక పుష్యార్క యోగం అంటారు. ఈ పుష్యార్క యోగంలో ప్రధానంగా మనం సూర్యుడికి సంబంధించిన ఆరాధనలు కానీ, గణపతికి సంబంధించిన ఆరాధనలు కానీ చాలా విశేషంగా చేయొచ్చు. ఎవరెవరికి ఏ విధానంగా చేయాలి ఏంటి అనేది అంటే, ఇక్కడ ఎవరికైనా ఏదైనా పని మొదలు పెడితే అవరోధాలుగా ఉన్నా అటువంటి వారికి ఈ యోగం చాలా ఉపయోగరిస్తుంది. అట్లనే అనారోగ్యంగా ఉండేటువంటి వారికి ఆరోగ్యవంతులు కావటానికి ఈ యోగం ఉపకరిస్తుంది. అలానే ఏదైనా కార్యం, జటిలమైన కార్యం అంటే మనకు ఏదైనా కోర్టు వివాదాలు పరిష్కారం కావటానికి ఈరోజు చాలా యోగం అయినటువంటి రోజుగా చెప్పబడింది.
అంటే ఎక్కువ రోజులుగా అనుకున్న పని అవ్వకుండా వాయిదాలు పడుతూ ఉండేవి ఏదైనా ఉంటే
అంటే శత్రుక్షయం కావటం లాంటివన్నీ కూడా చాలా విశేషమైన రోజుగా చెప్పబడింది. అంటే ఎందుకు అంటే పుష్యమి నక్షత్రానికి అధిపతి బృహస్పతి. మీకు వేదమంత్రంలో తీసుకుంటే బృహస్పతి ప్రథమంజాయమాన అని మనకు వస్తుంది వేదమంత్రంలో. అంటే బృహస్పతి అధిపతిగా ఉన్నాడు పుష్యమి నక్షత్రానికి. అట్లానే ఈ యొక్క ఆదివారం రోజు సూర్యనారాయణ స్వామికి అందరూ కూడా ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ఈ సూర్యనారాయణ స్వామికి ప్రత్యేకంగా హృదయ, అందులో మళ్ళీ సౌమ్య, భద్ర, విజయ, జయ, జయంత అలాంటి ఈ యొక్క సప్తమి నక్షత్రం కానీ, రోహిణి నక్షత్రం కానీ, కృత్తికా నక్షత్రం కానీ, పుష్యమి నక్షత్రం కానీ, ఉత్తరా నక్షత్రం కానీ, హస్త నక్షత్రం కానీ కొన్ని నక్షత్రాలు ఉన్నాయి.
ఆ!
ఇంకా ఈ నక్షత్రాదులు గనక సప్తమి కానీ, ద్వాదశి రోజు కానీ, అలానే ఆదివారాలు కలుసున్నా కానీ చాలా విశేషంగా యోగప్రదంగా ఉంటాయని మనకు చెప్పబడింది పురాణాల్లో.
హ్మ్.
కాబట్టి ఈ యోగాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలంటే ముఖ్యంగా గణపతి ఆరాధనతో మొదలు పెట్టుకుందామమ్మా.
ఆ!
గణపతిలో ప్రధానంగా ఏంటంటే జిల్లేడు ఆకుతో తయారు చేసేటువంటివి కానీ, జిల్లేడు కొమ్మ ఉంటుంది కదా, గణపతి ఆకారంలో తయారవుతుంది.
అవునండి. హ్మ్.
అది అమావాస్య రోజు తీయాలని కొన్ని నానుడిగా ఉంది మనకి.
హుహుహు.
అంటే ఆదివారం రోజు అమావాస్య వచ్చినప్పుడు దాన్ని తీస్తారు, దాన్ని మంత్రతంత్ర ప్రయోగాలకి వాడుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మరి ఈ యొక్క రోజు మనం ఏం చేయాలండి అంటే, జిల్లేడు మనకు బయట కనబడుతున్న ఇప్పుడు గణపతులు దొరుకుతాయి, జిల్లేడు కాయతో తయారు చేసేటువంటివి.
హ్మ్. అవును.
అలాంటి గణపతికి కనుక సింధూరంతో మొత్తం కూడా సింధూరం వేసేసి మనం మంచిగా ఆరాధన చేసుకోవాలి. గంగణపతి నమః అని ఏదన్నా మనకు వచ్చేటువంటి మంత్రాలు ఏముంటే అవి ఏకవింశతి నామాలు అర్చన చేసుకొని ఈ సింధూర గణపతిని ఇంటి పై భాగం అంటే మన ఇంటికి గుమ్మానికి ముందర భాగంలో చిన్న షెల్ఫ్ లాగా చేసుకుని అక్కడ పెట్టుకున్నట్లయితే మనకి ఏదైనా కూడా కార్యాల ఆటంకం ఉన్నా, లేదా మన ఇంట్లోకి ఏమన్నా దుష్టశక్తులు ప్రవేశించాయి కానీ, లేదా అటువంటి ఆనవాళ్ళు కనబడుతున్నాయని అన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రోజున అది పెట్టుకుంటాం వల్ల అటువంటివి ఏవి మనకి రావు.
హ్మ్. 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 అంటే గుమ్మానికి బయటి సైడు ఎంట్రన్స్‌లో.
బయట బయట వైపు అమ్మ, గుమ్మానికి పైన ఎంట్రన్స్ పైన పెట్టాల, చిన్న షెల్ఫ్ మాదిరి చిన్న చేసుకొని ఇలా అలానే పెట్టుకోవాలి ఎప్పటికది.
ఓకే. ఓకే. అది ఇంకెప్పటికి అలానే ఉంచేయాలా? హ్మ్. హ్మ్.
దాన్ని కూడా మనం పూజ చేసుకోవచ్చు, ధూపము అన్నీ కూడా దానికి పెట్టి పూజ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అలానే మళ్ళీ
ఇప్పుడు ఈ పూజ అంతా ఏ సమయంలో చేయాలి గణపతికి ఆ రోజున?
ఇది ఆ రోజున సాయంకాలం చేసుకుంటే మామూలుగా మంచిది. కానీ ఏంటంటే మనకు పుష్యమి నక్షత్రం కొన్ని పంచాంగాదుల్లో ఐదు వరకే ఉంటుంది, ఐదు ఐదున్నర సాయంకాలం.
హ్మ్. సాయంకాలం.
కాబట్టి ప్రాతకాలం ముందు తయారు చేసుకొని స్వామిని అర్చన చేసేసుకొని ఇవంతా కూడా చేసుకొని సాయంత్రం అంటే ఉదయం పూట కూడా పదకొండు నుంచి పన్నెండు మధ్యలో ఈ సమయంలో అక్కడ పైన పెట్టుకొని ఆరాధన చేసుకోవడం మంచిది.
ఆహా! అంటే పైన పెట్టిన తర్వాతే ఇదంతా చేయాలా? కింద మీరు చెప్పిన పూజ?
మొత్తం అంతా పూజ చేసేయాలి. పూజ చేసిన తర్వాత పైన పెట్టుకోవాలి.
ఆ!
రెండోది, ఈ జిల్లేడు ఆకులు ఉంటాయి కదమ్మా, జిల్లేడు ఆకులు తీసుకొని ఒక రాగి చెంబులో నీళ్లు నింపుకొని ఒక ఏడు జిల్లేడు ఆకులు, చిన్నవైనా పర్లే పెద్దవైనా పర్లే, చెంబును తగ్గట్టుగా తీసుకొని, ఇది శత్రు సంహార మార్గం ఆ రోజు.
హ్మ్. ఆ! హుహు.
దానిలో ఏం చేయాలంటే ఎర్రటి పూలు కానీ మనకు దొరికితే తెల్లవి జిల్లేడు పూలు, ఈ మధ్య చూసాం కానీ రంగుగా మారుతున్నాయి జిల్లేడు పూలు.
అవును. అవును.
ఆ జిల్లేడు పూలు రంగు మారు కాకుండా మనకు తెల్లగా ఉండేటువంటి జిల్లేడు ప్యూర్ వైట్ ఉండాలి.
ప్యూర్ వైట్‌గా. హ్మ్.
తర్వాత నువ్వులు ఒక నాలుగు గింజలు ఐదు గింజలు తెల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అందులో వేసేసి ఈ ఎర్ర పూలు ఏమైనా పెట్టేసి, ఎర్ర పూలు మందారం కానీ రోజులు కానీ ఏవైనా ఎర్రవి ఎర్రవి కానీ జిల్లేడు పూలు కానీ పెట్టి మీ మనస్సులో శత్రువుగా భావనగా ఎవరైనా ఉన్నారా, లేదా మీకు ఎవరు తెలియదు, ఏమంటే మాకేం తెలియదండి, అయినా మాకు కొద్దిగా అవరోధాలు ఉంటున్నాయి ప్రతి విషయంలోనూ కానీ, లేదైనా మాకు కోర్టు విషయం కూడా తగాదాలు తగ్గట్లేదు అన్నప్పుడు దీనిలో అట్లాంటి కోర్టు వివాదాలు ఉన్నవాడు మాత్రం రెండు మిరపకాయలు యాడ్ చేసుకోవాలమ్మా.
తెల్ల నువ్వులు. హుహు. దాంట్లోనే
దానిలోనే యాడ్ చేసుకొని ఇది ఇలా పట్టుకొని మూడు సార్లుగా, అవును రెండు దీన్ని ఇట్లా పట్టుకొని చొమ్ముని మూడు సార్లుగా స్వామికి చూపించి వదలాల అర్ఘ్యంలాగా.
ఎండుమిర్చినండి? అర్ఘ్యం.
ఇంకో విషయం ఏంటంటే ఆ కాళ్ళకి మళ్ళీ మనకు ఆ నీళ్లు మన కాళ్ళ మీద రాకూడదు. అది అర్ఘ్యం వదిలినప్పుడు మన కాళ్ళ దగ్గరకు ఆ నీళ్లు రాకుండా ప్రయత్నం చేయాలి.
ఓ
అంటే మీరు బిల్డింగ్ మీదకి వెళ్ళినప్పుడే చేయగలుగుతాం, ఎందుకంటే లేదా మళ్ళీ అది మన కాళ్ళ దగ్గరకు వస్తాయి నీళ్ళు పోసినప్పుడు.
అవును. అవును. హ్మ్.
అలా పోసినప్పుడు అలా వెళ్ళిపోవాలి కిందికి, కిందికి కానీ పక్క కానీ వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి బయటికి.
ఓకే.
మళ్ళీ దాన్ని చూడకూడదు, ఎక్కడ పోయినాయి నీళ్ళు, ఎక్కడ ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయని చూడకూడదు. అలా పడేసి వచ్చేసేయాలి.
హ్మ్.
నెక్స్ట్ రోజు ఎవరైనా పని వాళ్ళు ఉంటే వాళ్ళతో మొత్తం క్లీన్ చేయించుకోవాలి.
శత్రువు పోవడం సంగతేమో గాని, అవి ఎవరి నెత్తిలన్నా పడితే కొత్త శత్రువు తయారవుతాడు.
అలా చేసుకోవాలమ్మా.
<chuckles>
అది తర్వాత మీరు ఏదన్నా కానీ శత్రువు మనకు ఉన్నా లేకపోయినా ఆ యొక్క శత్రువర్గంగా ఎవరైనా ఉన్నా కూడా త్వరితగతిన అది నశించడానికి అది ఒక మార్గం.
హ్మ్. ఓకే.
తర్వాత ఈ జిల్లేడు గణపతి, మీరు శ్వేతార్క గణపతి పేరునే ఉంటారు.
అవును.
వరంగల్లో ఉంది శ్వేతార్క గణపతి దేవాలయము.
హ్మ్.
ఆ దేవాలయంలో కూడా ఈ రోజున సప్తవర్ణ అభిషేకం స్వామివారికి ఉంటుంది. అలానే మన ఇంట్లో కూడా, మన ఇంట్లో మరకత గణపతి కానీ, పగడం గణపతి కానీ, మన తర్వాత పుష్యరాగంతో చేసేటువంటి గణపతి కానీ, పసుపుతో చేసేటువంటి గణపతికి కానీ ఆరాధన చేస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పెళ్లి కాని వాళ్ళకి కానీ ముఖ్యంగా, తర్వాత పని తలచిన కార్యాలు కార్యక్రమాలు ఏవి జరగట్లేదు అనుకున్న వాళ్ళు కానీ, తర్వాత కేతు గ్రహంకి సంబంధించి ఎవరైనా బాధపడుతున్నా, అంటే ముఖ్యంగా మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కొంతమందికి, వాళ్ళు కేతు గ్రహానికి సంబంధించి లేదా ఉన్నట్టుండి అనారోగ్యం రావటం ఊరికూరికనే మళ్ళీ అది రెస్క్యూ కాకపోవటం, మరి దాని మార్గం ఏదో కనిపెట్టలేకపోవటం, అట్లా సడన్స్కి సడన్లో మనకు అనారోగ్యం వచ్చినప్పుడు ఈ కేతు గ్రహం ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఈ గణపతికి ఏకవింశతి నామాలతో అర్చన చేస్తే ఆ రోజున చాలా విశేషంగా ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా సూర్యనారాయణ స్వామి అనారోగ్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలంటే భానో భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం సౌఖ్యాంశ్చ దేహిమి ఈ శ్లోకాన్ని ఎవరైతే ఆ రోజున తదేకంగా పఠిస్తారో నూట ఎనిమిది కానీ రెండు వందల పదహారు కానీ ఏడు వందల సార్లు కానీ పఠించి దాన్ని తీర్థంగా స్వామివారికి దానిమ్మ, మన దాడిమి ఫలం అంటే దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టి, లేదా గోధుమ రవ్వ ప్రసాదం చేసి నైవేద్యంగా పెట్టి అది తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి సంబంధించి కానీ, సూర్యగ్రహంతో బాధపడుతున్న వారు ఎవరైతే భార్యాభర్తలు ఉంటారు అంటే ఎలా తెలుస్తుందండి అంటే జాతక చక్రంలో సప్తమ స్థానంలో సూర్యుడు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి కేర్లెస్నెస్ అనేది ఉంటుంది, భార్యకు కానీ భర్తకు కానీ.
ఆహా! హ్మ్. ఆహా!
అలా సూర్యగ్రహంతో ఎవరైనా మా ఆయన ఇట్లా అండి లేదా మా భార్య ఇలా ఉందండి అంటే ఆ కేర్లెస్నెస్ అనేది పోవటానికి, అండర్స్టాండింగ్స్ ఏమన్నా రావటానికి ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఆ యొక్క గోధుమ రవ ప్రసాదాన్ని కనుక దానిమ్మ పండుగ ప్రసాదంగా పెట్టి సూర్యుడికి అది మనం తీసుకున్నట్లయితే మంచిది,
హ్మ్. ఇటు ఆరోగ్యరీత్యా భార్యాభర్తలకు సంబంధించి రెండు విధాలుగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. ఇంకో విషయం, ఇంకా మనకి ఇంకా కావాలండి అంటే మంత్రయుక్తంగా కావాలంటే సౌరపారాయణం కానీ, అరుణపారాయణం కానీ, అరుణహోమం కానీ, సౌరహోమం కానీ చేసుకున్నట్లయితే ఇంకా చాలా విశేషంగా యంత్రం అది వేసుకొని ఆదివారం చేస్తే కనుక చాలా విశేషంగా ఆరోగ్యవంతులు కూడా అవుతారు.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ప్రత్యేకించి ఇది పుష్యమి నక్షత్రంతో కూడి ఉంది కాబట్టి ఆ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళే చేయాలా? ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు చేయొచ్చా?
ఎవరైనా చేయొచ్చండి, ఆ నక్షత్రంతో ఉన్నవాడని కాదు, ఎవరైనా కానీ.
హ్మ్. హ్మ్.
మనకు ఉండేటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు లగ్నాలు, పన్నెండు రాసులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా చేయొచ్చు,
ఓకే. అంటే ఎవరు చేసినా కూడా ఫలితం అనేది వస్తుంది.
ఫలితాలు ఉంటాయి. ఇది ఏంటంటే ఒక రెమెడీ మార్గాలు ఇవన్నీ కూడా, అంటే పరిష్కార మార్గాలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఉండే కష్టాలు కానీ, వాళ్ళకు ఉండే అనారోగ్యాలు కావచ్చు, ఆ కష్టాలన్నీ తొలగింపడానికి ఈ మార్గాలన్నీ చేసుకోవచ్చు ఆ రోజు.
ఓకే. గురుగారు, చాలా వరకు మనం వింటూ ఉంటాము, ఏదైనా పూజలు అలాంటివి చేసేటప్పుడు కూడా ప్రత్యేకించి ప్రదోష కాలంలో చేసే పూజలకి ఎక్కువగా ఫలితం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఏంటి నిజంగా అంత విశిష్టత ప్రదోష కాలానికి? నిజంగా ఫలితం ఉంటుందా? ఏదైనా నియమాలు పాటించాలా ప్రత్యేకించి ఆ సమయంలో పూజలు చేయాలంటే? వాటి గురించి తెలియజేయండి.
ప్రదోషం పేరులోనే ఉంది. ప్రదోషం అంటే మనకు పంచమహాపాతకాల గురించి తెలుసుకోవాలి ఫస్ట్. ప్రదోషం గురించి తెలుసుకునే ముందర పంచమహాపాతకాలు తెలుసుకోవాలి. ఎందుకంటే కలియుగంలో పంచమహాపాతకాలు చాలామంది చేస్తున్నారు,
ఆ!
మీరు కూడా వినే ఉంటున్నారు ప్రస్తుత కాలంలో. పంచమహాపాతకాలు అంటే ఏంటంటే ముఖ్యంగా బ్రహ్మహత్య, బ్రాహ్మణ హత్య, స్త్రీ హత్య, భ్రూణ హత్య, గోహత్య.
గోహత్య.
ఇవి జరుగుతూనే ఉన్నాయి వాళ్ళ కాలంలో. ఇవి ఎవరి ఆపే పరిస్థితిలో లేము ఇవాళ, ఎందుకంటే అలా తయారైపోయింది పరిస్థితి.
అవును. వాస్తవం.
మరి ఇవి ఎప్పుడు ఆపితేనే అప్పుడు మనకు దోషాలు అనేవి ఉండవు.
హ్మ్.
అప్పుడు ఈ ప్రదోషం అనే పేరు కూడా పక్కన పెట్టేయచ్చు. కానీ ఇప్పుడు ఆ ప్రదోషం అనే పేరు ఎందుకు వాడుతున్నాం, కారణం ఏంటంటే ఆ దోషాలన్నీ పట్టి పీడిస్తున్నాయి మనకి, మన యొక్క జీవితం, వ్యక్తిగత జీవితంలో కొన్ని విషయాలకు వస్తే దానికి ప్రదోష కాలాన్ని వాడతారు ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండో విధానంగా ఇంకోటి ఉంది ప్రదోషం వాడే విధానం. రెండో విధానం ఏంటంటే కొన్ని కామ్య కోరికలకి, అంటే సొంతంగా తనకు తాను కొన్ని కోరికలు కోరుకునే దానికి కూడా ఈ యొక్క ప్రదోషాన్ని వాడతారు.
ఓకే.
మూడోది, ఎవరికైనా కానీ మంచి జరగాలని ప్రయత్నపూర్వకంగా చేసేటువంటి ఆరాధనా క్రమం ఉంటాయి, దానికి కూడా ప్రదోషాన్ని వాడతారు.
హ్మ్.
ఇది ప్రదోషంలో మరి ఏం చేయాలండి? దీనికి మరి వ్రతం చేయాలా, లేదా హోమం చేయాలా, జపం చేయాలా, ధ్యానం చేయాలా, అభిషేకం చేయాలా అనేది దానికి వస్తే కనుక రకరకాలు ఉన్నాయి దీనిలో కూడా.
హ్మ్. హ్మ్.
కొన్నేమో జపాలు చేయొచ్చు ప్రదోష వేళ, కొన్ని అభిషేకాలు చేయొచ్చు, కొన్ని హోమాలు చేయొచ్చు.
ఆ!
ఏమేంటివంటే ఉగ్రదేవత ఆరాధన చేసేటువంటి వారు కొంతమంది ఉంటారు.
ఆ!
వాళ్ళు హోమాలు చేసుకునే ప్రయత్నం చేస్తారు. దానికి ప్రదోషానికి పూర్వమే ప్రారంభం చేస్తారు. ఈ ప్రదోషం అనేది ఎప్పుడు అంటే సూర్యో సూర్యాస్తమయం నుంచి లెక్క దగ్గరగా అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ చంద్రోదయం అయ్యే లోపల ఈ సమయంలో ముఖ్యంగా చెప్పాలంటే వర్ణం బ్రాహ్మణ వర్ణంలో ఉండేటువంటి వారు సంధ్యావందనానికి అర్హమైన కాలం.
హ్మ్. హుహు.
అంటే అక్కడ చంద్ర మన సూర్యాస్తమయం అయ్యే టైం కల్లా వీళ్ళు అస్తమించేటువంటి సూర్యుడికి అర్ఘ్యప్రదానం వదలాలి. అర్ఘ్యప్రదానం ఎప్పుడైతే వదులుతారో అక్కడి నుంచి ఈ ప్రదోష సమయం అంతా గాయత్రి జపం చేసుకోవడానికి అర్హమైన కాలం. అలా జపం చేసుకున్నట్లయితే ఈ కాలాన్ని ప్రదోషంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత తర్వాత కాలంలో కొన్ని సాంప్రదాయాలు మారాయి.
హ్మ్.
ప్రదోషంలో శివుడికి అభిషేకం చేసుకోవటం అనేది మనకు చెప్పబడింది.
అవును.
ఎందుకంటే శంకరుడు ఆనందంగా శివతాండవం ఆ తాండవం వేస్తూ ఉంటారు. ఈ ఆనందంలో ఏదైనా కూడా మనకు వెంటనే వరాన్ని ఇస్తారని చెప్పి చెప్పబడుతుంది.
హ్మ్.
కాబట్టి ఆ శంకరుడు ఆనందంలో ఉంటాడు కాబట్టి వెంటనే మనకు ఏదైనా కూడా చిన్ముద్రతోని ఆ స్వామి అనుగ్రహం కలుగుతుందని ప్రదోషంలో అభిషేకం చేసుకుంటారు ఆ కైలాసంలో స్వామివారికి.
హ్మ్.
ఇంకో విషయం, నందికి అభిషేకం చేయడం మొదలుపెట్టారు ఈ మధ్యకాలంలో.
ఓకే.
తమిళనాడు సాంప్రదాయం తీస్తే కనుక ప్రదోషంలో తమిళనాడులో నందీశ్వరుడికి అరుణాచల క్షేత్రంలో ప్రదోషకాలం త్రయోదశి తిథి కలిసి వచ్చింది, ప్రదోషం అంటారు.
హ్మ్.
తిథి ప్రాముఖ్యం చాలా ప్రాముఖ్యం ఇందులో.
ఆహా!
ఈ త్రయోదశి వ్రతం అని ఏదైతే ఉంటుందో దాన్ని త్రయోదశి రోజు చేయాలి. ఈ త్రయోదశికి అంత ప్రాధాన్యం ఏంటండి అంటే ఇదే రోజున మన్మధుణ్ణి చంపినటువంటి రోజు త్రయోదశి తిథి, అనంగ త్రయోదశి అని పేరు దానికి.
హ్మ్. ఓకే. హుహు.
మీరు వినే ఉంటారు, చైత్రమాసంలో అనంగ త్రయోదశి అని వచ్చింది.
అవును.
అనంగ త్రయోదశి ఎలా వచ్చిందంటే మన్మధుడిని చంపినప్పుడు దాన్ని మళ్ళీ పునర్జీవితం చేసినప్పుడు అనంగ త్రయోదశి అని వస్తారు.
హ్మ్.
ఆ వచ్చిన దాన్నే చాలా ఈ తమిళనాడు సాంప్రదాయంలో ఏంటంటే కళ్యాణాలు విపరీతంగా జరుగుతాయి ఆ సమయంలో, ఈ అనంగ త్రయోదశి రోజు.
ఓకే.
అలా త్రయోదశి నాడు ఈ నందీశ్వరుడు కనుక అభిషేకం చేస్తారు.
హ్మ్.
అభిషేకం చేసి ఏమన్నా మనకు ఉండేటువంటి దోషాలని దాని ధ్యానంలో ఉంటాడు నందీశ్వరుడు ఎప్పుడు కూడా.
హ్మ్.
అందుకని ఆ నందీశ్వరుడు కనుక అభిషేకం చేసి కుడి చెవిలో మన కోరిక చెప్పుకున్నట్లయితే తీరుతుందని సాంప్రదాయబద్ధంగా ఉంది అక్కడ.
హ్మ్.
అలా నందీశ్వరుడికి అభిషేకం చేసేటువంటి సాంప్రదాయం ఒకటి.
ఓకే.
ఇలా ప్రదోషకాలంలో మనం ఇంకా ఏం చేయగలుగుతాం, స్తంభోద్భవ నృసింహ స్తోత్రం చేసుకోవచ్చు. ఇదేంటే అప్పుల బాధ ఉన్నవాడు, అప్పులతో బాధపడుతున్నటువంటి వాడు ఉంటారు కదన్నా, వాళ్ళు ఈ రోజున ఈ సమయం ప్రదోష సమయంలో కొన్ని బీజాక్షర మంత్ర ఉపదేశం ఉంటే కనుక ఈ ప్రదోషంలో చేస్తే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
హ్మ్. హ్మ్. మంత్రోపదేశం తీసుకోవాలనుకునే వాళ్ళ?
మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు, ఈ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు కూడా ఈ ప్రదోషంలో చేస్తే కనుక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి.
ఆహా! తీసుకున్న వాళ్ళే.
అది స్తంభ స్తంభోద్భవ నృసింహ స్తోత్రం కానీ చేసినట్టయితే, ఎందుకంటే స్తంభోద్భవం అంటే స్వామివారు అటు పగలు వాళ్ళు కాదు, ఇటు సూర్యాస్తమయం కాదు, చంద్రో చంద్రోదయం వేళ కాదు, అలా ఉద్భవించారు కాబట్టి ఆ సమయమే కాబట్టి ఆ సమయంలో స్తంభోద్భవ నృసింహ స్తోత్రం చేస్తే కనుక భయాలు కానీ, మనకుండేటువంటి బాధలు కానీ, అప్పుల బాధ కానీ అన్నీ తొలగిపోతాయని చెప్పబడింది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అటువంటి చాలా ప్రాముఖ్యమైనది ప్రదోష వ్రతం.
హ్మ్.
ఈ ప్రకారంలో మీరు చూస్తూనే ఉన్నారు, అనుకోకుండా స్త్రీని హత్య చేయటము, మళ్ళీ వీళ్ళు జైల్లోకి వెళ్ళటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కర్మ తప్పించుకోవడం సాధ్యం కాదు ఎవరికి కూడా.
అవును.
మళ్ళీ అది కర్మ అనుభవించడం, ఇంకో జన్మ ఎత్తడం జరగడం ప్రయత్నం చేస్తూ ఉంటాం.
హ్మ్.
కాబట్టి ఈ త్రయోదశి రుద్రాక్ష ధారణ కూడా చాలా విశేషంగా చెప్పబడింది ప్రదోష కాలంలో.
ఆహా!
త్రయోదశి రుద్రా ఎవరైనా రుద్రాక్ష ధరించాలనుకుంటే కనుక త్రయోదశి రుద్రా ధరిక్ష రుద్రాక్ష ధరిస్తే కనుక వాళ్ళు ఉన్న ఉపపాతకాలన్నీ మహాపాతకాలు నశించిపోతాయని రుద్రాక్ష మహత్యంలో చెప్పబడింది.
రుద్రాక్షలు కూడా అంటే ఎన్నో ముఖాలు ఉన్నాయి కదా ప్రత్యేకించి.
పదమూడు ముఖాలు ప్రత్యేకంగా పదమూడు ముఖాలు ఉండేటువంటి రుద్రాక్షని ప్రదోషకాలం నిత్యం అభిషేకం చేసుకొని నిత్యంగా అది వేసుకున్నట్లయితే ఈ తెలుసో తెలియకో దోషాలు ఏమన్నా ఉంటే కూడా నేను యొక్క జన్మలో కావచ్చు అవన్నీ కూడా నశించిపోతాయని మనకు రుద్రాక్ష మహత్యంలో చెప్పబడింది.
అదా. హ్మ్. హ్మ్.
అటువంటి మహా కాలమే ప్రదోషకాలం. మన దోషాలు తీర్చేటువంటి కాలమే ప్రదోషం.
హ్మ్. ఓకే.
ప్రదోషం అంటే అది అంటే దోషం లేకుండా ఉండేటువంటి సమయాన్నే ప్రదోషం. సూర్యచంద్ర గణం మధ్యలో ఉండే కాలమే ప్రదోషం.
హ్మ్.
సూర్యుడికి చంద్రుడికి మధ్యకాలం ఇది. సూర్యుడు అస్తమిస్తాడు, చంద్రోదయానికి మధ్యకాలాన్ని ప్రదోషకాలం అంటాం.
హ్మ్.
కాబట్టి ఈ ప్రదోషకాలంలో ఏ అర్చన చేసినా, ఏ దీపారాధన చేసినా దేవతా అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని.
ఓకే.
అలాగే దీపారాధన చాలా ప్రాముఖ్యంగా చెప్పబడింది ఇక్కడ.
ఆ సమయంలో.
ఎందుకంటే మనకు తెలిసే దేవుళ్ళు ముగ్గురే.
ఆ!
ఎవరెవరంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఈ ముగ్గురు ఉండేటువంటి కాలాన్నే ఈ ప్రదోష వ్రతం అంటాం.
హ్మ్.
కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించి అందరూ కూడా తనకుండేటువంటి కష్టాలు కానీ, తనకుండేటువంటి బాధలు కానీ ఇవన్నీ నశించిపోవడానికి ఈ ప్రదోష వ్రతాన్ని ఉపకరిస్తుంది.
ఫాస్టింగ్ గురించి చెప్తా అన్నారు.
ఈ యొక్క ప్రదోషంలో ఇంకా చెప్పాలంటే ఉపవాసం కూడా ఉండొచ్చు. కానీ ఇప్పటి కాలంలో ఉపవాసాలు చాలా కఠినంగా ఉండాలి అంటే ఎవరి వల్ల కావటం లేదు.
హ్మ్.
అప్పటిదాకా ఉండాలా అండి అని అంటున్నారు.
ఆ!
కానీ అలా ఉండి చేసుకోవాలి ప్రదోషం. ప్రదోష వ్రతంలో ఏంటంటే ఇప్పుడు మనకు మంగళవారాలు చెప్పబడుతున్నాయేమో కొంతమందికి ఈ దోషాలు ఉండే ఆదివారాలు కొంతమంది రాహుకేతుల దోషాలని, తర్వాత ఉపవాసాలు తీసుకొని శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ ఇలా శివుడికి అభి ఉపవాసాలు తీసుకునేటువంటి వారు సాయంకాలం అభిషేకం చేసుకునేదాకా ఉపవాసంగా ఉండాలి.
అవును. హ్మ్. ఆ!
అంటే ప్రదోష అభిషేకం చేసేదాకా ఉపవాసం ఉండి చేయాలి. ఎందుకంటే అన్నం తీసుకోకుండా తీసుకోకుండానే అభిషేకం చేసుకోవాలి. అన్నం తింటే అభిషేకం పనికిరాదు.
ఎప్పుడైనా సరే.
ఎప్పుడైనా కానీ అన్నం తింటే అభిషేకం పనికిరాదు.
ఏ అభిషేకమైనా ఎవరికి చేసినా కూడా.
ఎవరైనా కానీ, ఎవరు బ్రాహ్మడు కూడా అభిషేకానికి పనికిరాదు అన్నం తింటే కనుక.
హ్మ్.
అభిషేకం అన్నం తినకముందరే అభిషేకం చేసుకోవాలి. అన్నం తింటే ఇంకా అది నువ్వు అభిషేకం చేసినా ఫలితం ఉండదు.
ఓకే.
కాబట్టి ప్రధానంగా తెలుసుకోవాల్సిన ఏమేంటంటే ప్రదోషం అభిషేకం చేసుకునేటువంటి వారు ఎవరైనా కానీ ఉపవాస దీక్ష కంపల్సరీ ఉండాలి, ఖచ్చితంగా పాటించాలి.
హ్మ్. ఓకే.
పాటించకుండా ఉంటే మాత్రం ఆ వ్రతం యొక్క మహత్యం కలగదు.
హ్మ్.
అందులో ప్రదోషం ప్రతినిత్యం చేసేటువంటి వారు కూడా ఉంటారు.
హ్మ్.
ఒక త్రయోదశి తిథి రోజే కాకుండా ప్రతిరోజు చేసుకునేటువంటి వారు కూడా ఏక ఏకపూట భోజనం అంటే ఏకభోక్తం అంటే రాత్రి ప్రదో అభిషేకం కాగానే భోజనం చేయాలి.
ఓకే. ఓకే.
అలా చేసుకుంటే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
హ్మ్.
అంతే తప్ప ఏదో మనం చేసుకోవాలా ప్రదోషం ప్రదోషం చేసుకోవాలని కాదు, అలా చేస్తేనే ఫలితం ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇంకా శనివారం శని త్రయోదశి రోజు కనుక సాయంత్రం అంతా మనకు త్రయోదశి తిథి ఉండి ఉంటే కనుక శనికి కూడా అభిషేకం చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
ఈ త్రయోదశి శనివారం కలిసి వచ్చేటువంటి రోజులు ఉంటాయి కదా, శనివారం త్రయోదశి సాయంత్రం వేళ ఉంటే కూడా శివుడికి లాగానే రుద్రాభిషేకం చేసుకుంటే శనీశ్వరుడికి చాలా విశేషంగా యోగప్రదంగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఇంకా చెప్పాలంటే కాలభైరవుడి యొక్క స్వరూపాన్ని మనం లింగాకారంలో ప్రవేశింపజేసి అంటే ధ్యాన శ్లోకాలతో చెప్పి లింగాకారాన్ని కాలభైరవ స్వరూపం కూడా ఆరాధన చేస్తే కూడా మనకుండే శని బాధలు నశించిపోతాయి, కాలభైరవుని అనుగ్రహం కలుగుతుంది, శివుడు అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ప్రదోషంలో ఈ ఇన్ని రకాలుగా పూజలు, హోమాలు, ధ్యానాలు, అభిషేకాదులు చేసుకోవడం వల్ల మనకుండేటువంటి పంచమహాపాతకాలు తెలుసో తెలియకో దూషణ చేస్తాం బ్రాహ్మణ్ణి, అట్లనే బ్రహ్మని దోషం చేస్తాం.
హ్మ్. హా!
అంటే విద్య వేర్పగా ఉంటాడు. ఇప్పుడు కొంతమంది స్వామీజీలు తిడుతూ ఉంటారన్నమా, తెలుసో తెలియక, ఎందుకంటే అది కూడా ఒక దోషం కిందనే.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ తెలుసో తెలియకో కొంతమంది స్త్రీలను తిట్టడము, గోవుని మనం బా ఇది భయపెట్టడము భయపెట్టడం లాంటిది.
అవును. ఇబ్బంది పెట్టడం. హ్మ్.
తర్వాత చిన్నపిల్లగా స్త్రీలు మన యొక్క చిన్నపిల్లగా పుట్టి చనిపోవటం, లేదైనా ఈ ఆడపిల్ల పుట్టిందనో, లేదా ఇదివరకు కాలంలో ఎక్కువగా ఉండేవి, ఇప్పుడైతే తక్కువగా ఉన్నాయి.
అవును. అవును.
ఈ చిన్నపిల్లల్ని వదిలేసేయటం పుట్టంగానే, అలాంటి తెలుసో తెలియక దోషాలు అనేకం చేస్తున్నారు.
హ్మ్. అవును.
కొన్ని తెలిసి చేస్తున్నారు, కొన్నేమో తెలియలేదని చెప్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఈ తెలుసో తెలియక దోషాలు పోవడానికి ఈ ప్రదోష వ్రతం, ప్రదోషం అనేటువంటిది వాడడం వల్ల వాటికుండే దోషాల నుంచి బయటపడతాం. అది చేయకుండానే ఉండాలి, దానికి మళ్ళీ ఇంకోటి పూజ అది చేసుకోకూడదు.
హ్మ్.
చేసుకో అలా చేయకుండా ఉంటేనే మంచిది. కాబట్టి అలా తెలుసో తెలియక ఏమన్నా ఉండి మన కర్మదోషాలు అనుభవిస్తున్నామంటే ఇది చేసుకోవటం మంచిది.
ఓకే. ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.